కిరంతి మఘేభ్యః కిరణాన్యేకుమురుంభామృతారసం మృదిత్వా మదత్తే హిమకర శిలామూర్తిమివాయః ససర్పాణదర్పాణం శమయతి శకుంతాదీప ఇవ జ్వరాప్లుష్టాన్ దృష్టా సుఖయతి సుధాధారా శిరయా. నీ శరీరము నుండి వెదజల్లే చల్లని అమృతధారలు చంద్రకాంత మాణిక్యము నుండి వెదజల్లే చంద్రకిరణం వలె మిక్కిలి ప్రకాశిస్తున్నాయి. అటువంటి నీ మూర్తిని ధ్యానించిన వారు గరు గరుత్మంతుని చూసిన సర్పాల వలె ఎటువంటి రోగాతురులము రోగాలనైనా తొలి తొలివేయగలరు. నీ సుధాధారలను కలచిన జ్వరాతురుల జ్వరం కూడా నశిస్తుంది. శ్రీమాత్రే నమః. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, వైకుంఠవాసుడమ్మ తుమ్మెదా, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా. వైకుంఠవాసుడమ్మ తుమ్మెదా, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. మూడు నామాల వాడు ముల్లోకాలేలేవాడు, మూడు నామాల వాడు ముల్లోకాలేలేవాడు, శంఖచక్ర గరుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా. శంకు చక్రధారుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా.
శ్రీరంగంలో వెలసిన శ్రీ మహావిష్ణువట, శ్రీరంగంలో వెలసిన శ్రీ మహావిష్ణువట, శేషాద్రి శయనుడమ్మ తుమ్మెదా, స్వామి ఆండాలు నాదుడమ్మ తుమ్మెదా. శేషాద్రి శయనుడమ్మ తుమ్మెదా, స్వామి ఆండాలు నాదుడమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. శ్రీమాత్రే నమః.